Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు పత్తి పంటలు జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అంటే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే రాయచూర్ జిల్లా రాయచూర్ తాలూకా యాడలాపూర్ గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా ఏ విధంగా మరి కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దులను కానీ ఎద్దుల పనితీరు చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై ఏడు అరవై ఎనభై రెండు సున్నా ఏడు తొంభై నాలుగు. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.